ఏ ధరణి రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం అని చెప్పిండో, భూ ప్రక్షాళన ఏ రాష్ట్రంలో ఉంటుందో, ఏ దేశంలో ఉంటుందో ఆ రాష్ట్రంలో ఆ దేశంలో జీడిపి రెండు శాతం పెరుగుతుందని చెప్పి గొప్ప మాటలు చెప్పిండో, నేను దానికోసం ప్రయత్నం చేస్తా అని చెప్పిండో, ఇవాళ ఆ ధరణి రైతుల కొంపలు ముంచింది.
అనేక రకాల తీయటి మాటలు చెప్పినట్టుగా ఇవాళ అనిపిస్తాను.
చంద్రబాబు నాయుడు,
వికారాబాద్ కలెక్టర్ అనుకుంటారు నాకు నారాయణ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది ఆయన.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ట్రిపుల్ వన్ జీవోలో ఉన్నటువంటి భూములు,
అంటే గంత చిన్న జిల్లాలో ఒక కలెక్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంటు ధరణి సమస్యలు కనుక పరిష్కరించాలనుకుంటే రెండు సంవత్సరాలు పైబడుతుంది తప్ప అంతకంటే ముందు పరిష్కారమే ఆస్కారం లేదని.
హైదరాబాద్ చుట్టుపక్కల పర్యావరణ పరిరక్షణ కోసం ఉన్నటువంటి భూములు,
నిషేధిత జాబితాలో ఉన్న భూములన్నీ కూడా
అంటే ఒక్క ఇక్కడ ఉన్న నల్సారా విశ్వవిద్యాలయం, లా కాలేజ్ నల్సారా వాళ్ళు స్టడీ చేస్తే ఒక ఆరు గ్రామాల్లో స్టడీ చేస్తే పద్నాలుగు వేల సమస్యలు వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆనాటి ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర వ్యాపారులు, రియల్ ఎస్టేటు పెద్దలు ఆ భూముల్ని చౌకగా కొట్టేసి
ధరణిలో పద్దెనిమిది లక్షల మంది రైతులు దరఖాస్తులు పెట్టుకున్నారు.
దాని రెగ్యులరైజేషన్ పేరిట వాళ్ళ వాళ్ళ వందిమాగాదలకు వాళ్ళ వాళ్ళ నాయకులకు కట్టబెడుతున్నారని చెప్పి చెప్పింది.
మా సర్వే నంబర్లు మిస్ అయిపోయినాయి, మా భూముల ఎక్స్టెండ్ మిస్ అయిపోయింది,
వేల వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని
ఇద్దరు సేమ్ పేర్లుంటే నా భూమి ఆయన పేరు పడ్డది, అసలు రైతు బంధు వస్తూ ఉంది, వాళ్ళకు లీగల్ రైట్స్ వస్తూ ఉంది అని చెప్పి ఇవాళ కొన్ని వేల మంది రైతులు వాళ్ళ భూములు వేరే వాళ్ళ పేరు మీద వస్తే వాళ్ళు అమ్ముకొని ఇవాళ రైతులు కన్నీళ్ళు పెట్టిన ఉదంతాలు కోకొల్లలు ఉన్నాయి.
ఇట్లా అన్యాక్రాంతమైన చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇదే కేసీఆర్ గారు హైదరాబాద్ గొప్పతనాన్ని చెప్పుకుంటా అనంతగిరి కా హవా, వికారాబాద్ కా హవా, లాఖో మరీజోం కా దవా అని చెప్పి
ఒకవైపేమో గరీబోళ్లకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక ఒక గజం భూమి కూడా ఇయ్యలేదు పేదలకు, ఇళ్ళ
అక్కడి నీళ్లు,
అక్కడి గాలి హైదరాబాద్ ప్రజానీకానికి ఒక వరం లాంటిది,
జాగాలు ఇయ్యలేదు. ఇంకా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు పేదల ఇల్లు కట్టుకోవడానికి కోసం లక్షల మందికి ఇళ్ళ జాగాలు ఇస్తున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉంటాయి.
రోగాలు రాకుండా నయం చేసేటువంటి శక్తి ఉన్నాయని చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తన మాటలో చెప్పాలంటే
డబుల్ బెడ్రూమ్ల పేరు చెప్పి ఒక గజం జాగా కూడా ఇండ్ల కోసం ఇక్కడ ఇవ్వలేదు. దీని మీద ఛాలెంజ్ చేస్తా ఉన్న చర్చకు రమ్మని. రెండవది, భూమి ఆత్మగౌరవానికి ప్రతీక.
అట్లా చెప్పినటువంటి కేసీఆర్ గారు ఇవాళ ఆంధ్ర వాళ్ళన్నా అక్కడక్కడ కొన్ని భూములు కొండ నాలుకకు
అసలు నేను దళిత ఉద్ధరణ కోసమే పుట్టినా, దళిత జీవితాల్లో వెలుగు నింపాలని మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండు.
ఆక్రమించుకొని రెగ్యులర్ చేసుకుంటే ట్రిపుల్ వన్ జీవోని ఎత్తేసి
మందైతే ఉన్న నాలుకకు పోయినట్టుగా మూడు ఎకరాలు దేవుడెరుగు. కానీ హైదరాబాద్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా చెట్లను కొట్టుకొని, పుట్టలను సాఫ్ చేసుకొని, రాళ్ళను కొట్టుకొని నాలుగు వందల ఫీట్లు ఐదు వందల ఫీట్లు బోర్లు వేసుకొని బావులు తవ్వుకొని వ్యవసాయం చేసేటువంటి దళితుల భూములు నేను మీకు లిస్ట్ ఇస్తా మొత్తం ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల దళితుల భూముల్ని, ఈ భూములు మీరు అమ్ముకోలేరు, అనుభవించలేరు, ఎన్నడుకున్నా చూసి మురవాల్సిందని చెప్పి ఇదే ముఖ్యమంత్రి గారు దళితులకు ఇచ్చిన భూములు మీరు అమ్ముకునే హక్కులు కల్పిస్తా, ఇంత అన్యాయం ఉండదని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇవాళ వాళ్ళకు హక్కులు కలిగించకపోగా ఎకరానికి మూడు వందల గజాలు మూడు వందల గజాలు మీకు ఇస్తాం, మీరు మాకు భూములు సరెండర్ చేయండి, మేము మంచిగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాం, సేఫ్గా ఉండాలంటే
హైదరాబాద్ విస్తరించాలి, రైతులకు లాభం రావాలనేటువంటి ఒక పేరిట ఇవాళ రైతుల కళ్ళలో మట్టి కొట్టి రియల్ ఎస్టేట్ మాఫియాకి, తన అనుచర గణానికి, తన నాయకులకు బినామీ పేరిట వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి భూముల్ని విలువ పెంచుకున్నటువంటి నీచ ప్రయత్నమే ఈ త్రిబుల్ వన్ జీవో ఎత్తివేత. ఆనాడు నిజాం పంతొమ్మిది వందల ఎనిమిదిలో హైదరాబాద్ నగరానికి వరదలు వచ్చి పదిహేను వేల మంది పైచిలుకు చనిపోతే ఎన్నటికైనా హైదరాబాద్ నగరం రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా మారతామని చెప్పి ఐదు వందల ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు
వరదల నుంచి రక్షించాలంటే
ఆనాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు స్టడీ చేసి
ఆక్రమించుకున్నమాట వాస్తవం కాదా? నేను మన అసెంబ్లీ సమావేశ సందర్భ సందర్భంగా ఈ వరదల నివారణ జరగాలంటే జలాశయాల నిర్మాణం జరగాలని చెప్పి
ఆర్థిక మంత్రి గారు నాకు జవాబిస్తారు కదా అంటే, అవును నిజమే, ఆ మూడు వందల యాభై గజాలు నాలుగు వందల గజాలు అమ్ముకుంటే
పంతొమ్మిది వందల ఎనిమిది తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడు వరకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రెండు జంట జలాశయాల నిర్మాణం చేసి
ఎనభై లక్షల రూపాయలు వస్తున్నాయని చెప్పి చెప్పింది. స్వయంగా ఆర్థిక మంత్రి గారు చెప్పాడు, హరీష్ రావు గారు చెప్పిండు. అంటే ఎకరం భూమి గుంజుకుంటే మూడు వందల యాభై గజాలు ఈయనకి వస్తే ఎనభై లక్షల రూపాయలు వస్తాయంటే మీరు అర్థం చేసుకోండి ఎన్ని కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించారు.
దానితోటి హైదరాబాద్ నగరానికి నాలుగు ప్రయోజనాలు చేకూరినాయి. ఒకటి, వరద నివారణ జరిగింది.
పేదల భూములు, దళితుల భూములు కనికరం లేకుండా గుంజుకుంటున్న చరిత్ర మనం చూస్తాం.
రెండు, జంట నగరాల వాసులకు తాగునీరు అందింది.
ఇవాళ
మూడు పర్యావరణ పరిరక్షణ జరిగింది.
సామాన్య ప్రజానీకం గ్రామాలలో
లక్షల మంది
నాలుగు, ఏ రంగారెడ్డి కరువు కాటకాల నిలయమైందో ఆ రంగారెడ్డి జిల్లాలకు
ఇవాళ పాసు పుస్తకాలు ఒకసారి వచ్చిన తర్వాత, టైటిల్ డీడ్స్ వచ్చిన తర్వాత
నిశ్చింతగా నిద్రపోవచ్చు అని చెప్పిండో ఇవాళ తెలంగాణ పల్లెల్లో రైతులు నిశ్చింతగా నిద్రపోయే పరిస్థితి లేదు.
భూగర్భ జలాలను అందించి రైతుల పంట పొలాలకు నీళ్ళిచ్చినాయి ఆ జలాశయాలు.
వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు, వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు.
ఇంత గొప్ప ఆశయంతో ఆనాడు నిజాం సర్కార్
కొంతమందికి అయితే కోర్టులకు పోయేటువంటి స్తోమత లేక కోర్టులకు పోయే స్తోమత లేక బ్రోకర్లకు అమ్ముతున్నారు.
ఈ జలాశయాలు నిర్మిస్తే ఇవాళ వారు అంటున్నారు హైదరాబాద్ కృష్ణా నీళ్ళు వస్తున్నాయి,
బ్రోకర్లకి ఇది పరిష్కరించుకో బిడ్డ, నా కోర్టుకు పోయే స్తోమత లేదు బిడ్డ, గోదావరి పైపు నీళ్ళు వస్తున్న బిడ్డ అని చెప్పి ఇలా కన్నీళ్ళు పర్యంతమై అమ్ముకుంటున్న దుస్థితి, బ్రోకర్లు దాన్ని అనుభవిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఈ భూమి నేనే అనుభవిస్తున్నాయి, అవసరమైతే ఈ పైపులను నీళ్ళు తెచ్చుకొచ్చి జలాశయాల్లో పోతా అని చెప్పి అంటున్నారు. అరే ఇది కట్టిన ఉద్దేశం నాలుగు.
ఇవాళ ఇక్కడ
కట్టిన ఉద్దేశం కేవలం తాగునీటి కోసం కట్టినే కాదు, వరదల నివారణ కోసం కట్టిన విషయం మర్చిపోతున్నారు.
ఆరు వందల తొంభై మూడు ఎకరాలు కూడా మియాపూర్ భూములు ఏమైపోయినాయి? శంకర్గుట్టలా శంకరపల్లి గుట్టలా?
మనం మన కాళేశ్వరం బాగా చూసినాం.
శంకర్గుట్టలు దాదాపు వెయ్యి ఎకరాలు.
కాళేశ్వరంలో ఎండాకాలంలో నీళ్లు నింపి పెడితే వరదలు వస్తే గ్రామాల గ్రామాలే మునిగిపోయినాయి.
అంటే నిషేధిత జాబితాలో ఉన్న భూముల్ని వీళ్ళు ఓపెన్ చేసుకొని
కలెక్టర్ గారు వేల వేల ఎకరాల పంట పొలాలు నీటిపాలు అయిపోయినాయి.
నేను గతంలో చెప్పిన ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి సీఎస్కు ఫోన్ వస్తుంది, ఇండికేషన్ వస్తుంది, అక్కడి నుంచి కలెక్టర్ ఇండి ఇండికేషన్ వస్తుంది, కలెక్టర్ గారు చక్కగా దాన్ని ఓపెన్ చేస్తారు.
ఆ ఎక్కడ కాళేశ్వరంలో మొదలు పెడితే పై వరకు దాదాపు ఎల్లంపల్లి వరకు ఉన్నటువంటి
ఒకరి పేరిట నిషేధించబడ్డ భూమి ఇంకొకరి పేరిట ఎట్లా మారుతుంది? మళ్ళీ టక్కన అది నిషేధించ జాబితాకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎప్పుడు అది క్లియర్ అయిపోతుంది.
పొలాలన్నీ కూడా మునిగిపోతే, గ్రామాలు మునిగిపోతే అక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా అమ్మ ఇంత నష్టం జరుగుతుందని చెప్పి మొట్టమొదటిసారి చూశారు.
అంటే ఇవాళ కేసీఆర్ గారికి టేస్ట్ దొరికింది, డబ్బులు ఇక్కడ లేవు,
మరి చరిత్ర కనపడతలేదా? చివరికి నా బ్రెయిన్ చైల్డ్ చుట్టుపక్కల ఉన్న భూములలో ఉన్నాయి.
డబ్బులు హైదరాబాద్ నగరం చుట్టుపక్కల నా మేధస్సును కరగబెట్టి నేను కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ scheme plan చేసిన అని చెప్పినటువంటి కేసీఆర్ గారికి ఆ మోటార్లు మునిగిపోయి, గోడలు కూలిపోయి, మోటార్లు పప్పప్పు అయిపోయి
ఒక్కొక్క ఎకరం విలువ పది కోట్ల నుంచి డెబ్బై కోట్లు ఎనభై కోట్లు ఉన్నది. వట్టి రావులపల్లి దగ్గర వంద కోట్ల ఎకరం, హైటెక్ సిటీ దగ్గర వంద కోట్ల ఎకరం, ఇవాళ ఒక వెయ్యి ఎకరాలు ఇప్పటికి కూడా నన్ను చేస్తా ఉన్నారు.
ఇప్పటికి కూడా కోలుకోని పరిస్థితి ధరణి వచ్చిన తర్వాత అన్ఐడెంటిఫైడ్ ల్యాండ్స్
నా గొప్పతనం, నా బ్రెయిన్ చైల్డ్ అని చెప్పుకున్న కేసీఆర్ గారు.
అది కనబడతలేదా?
ఎవరి చేతులకు పోయినాయి? మరి ఇవాళ
ఈ జంట జలాశయాలు
అనేక సంవత్సరాలుగా ఎవాక్యుయేటెడ్ ప్రాపర్టీస్ కావచ్చు,
కేవలం తాగునీళ్ళ కోసం కానిటువంటి నాలెడ్జ్ లేక నా వారికి.
civil suit fourteen, civil suit seven, C S fourteen, C S seven సంబంధించిన భూములు గోల్డ్ స్టోన్ ప్రసాద్ చేతిలో ఉండే ఇవన్నీ కూడా ఎవాక్యుయేటెడ్ ప్రాపర్టీస్ కానీ ఇట్లా చెప్పి వేల ఎకరాల భూములు గోల్డ్ స్టోన్ ప్రసాద్ గారు మేనేజ్ చేసేది కోర్టులో ఇదంతా.
కానీ ఇక్కడ మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ డబ్బులు కావాలి, ఈ రాష్ట్రంలో కాదు దేశానికి పంపాలి. మాలాంటి వాళ్ళు ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళను,
ప్రజలను నమ్ముకున్న వాళ్ళను ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళను ఒడగొట్టాలని చెప్పి మళ్ళీ ఇక్కడ ఈ త్రిబుల్ వన్ జీవో పేరిట ఒకటో వాళ్ళ వందిమా గాథలు, వాళ్ళ అనుచరగణం మళ్ళీ వేల కోట్లకు పడగెత్తే ఆస్కారం ఉంటుంది.
ఆ భూములన్నీ కూడా వీళ్ళ వీళ్ళ చుట్టాల పేరిటను వీళ్ళ అంచెల పేరిట వచ్చినాయి. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇలా మియాపూర్ భూముల కుంభకోణం ఏమైంది? నేను అప్పుడు ఫ్లోర్ లీడర్గా ఉన్నామా, ఎల్ల ఎల్లమ్మ బండ అని ఒకటి ఉండే కూకట్పల్లి పక్క ఉంటుంది, నూట వంద ఎకరాలు ఆల్మోస్ట్.
వాళ్ళకు డబ్బులు ఇచ్చేటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా పెద్దగా అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది.
ఎన్నో నేను పోయినా గుడిసెలు వేయించేటప్పుడు నేను పోయినా ఎవరైనా ప్రైవేట్ వాడు దేశపాండే అని చెప్పి ఆక్రమించకుండా పోయినా. ఇవాళ ఆ వంద ఎకరాల భూమి, ఆ వంద ఎకరాల భూమి
ఇవాళ రైతులకు ఏదో మేలు జరుగుతుందని చెప్పేది చాలా తక్కువ ఇవాళ ప్రైవేటులకు అయిపోయింది. ఒక లక్ష ముప్పై రెండు ప్రభుత్వం చట్టాన్ని కాపాడాల్సిన ప్రభుత్వం,
రెండు వేల ఎకరాలలో ఇవాళ ఈ త్రిబుల్ వన్ జీవో కింద ఆరు మండలాలు ఎనభై నాలుగు గ్రామాలు
ప్రజల ఆస్తులు కాపాడాల్సిన ప్రభుత్వం
ఇవాళ రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు డబ్బులున్నోళ్ళకి
చెప్తున్నారో నాకు తెలిసి ఇలా చేవెళ్ళ తాండూరు వాళ్ళకు కూడా భూములన్నీ ఎవరు కొన్నారో మీకు తెలుసు.
కేసులు గెలవడానికి ఇవాళ వీళ్ళే దానికి సరిగ్గా అటెండ్ కాక
రైతు దగ్గర భూములు లేవు.
అటెండ్ అయినా కూడా మీరు ఓడిపోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చే పరిస్థితి వస్తుందంటే దాదాపుగా ముప్పై వేల ఎకరాలు
ఒక లక్ష ముప్పై రెండు వేల ఎకరాలలో ఎటువైపు పోతుందో ఒకసారి ఆలోచించమని చెప్పుకోతున్నాం. ఎల్లమ్మ బండ ఇన్ని సంవత్సరాలుగా ముప్పై వేల ఎకరాలుగా ఆర్గ్యుమెంట్ చేస్తే ఎందుకు పోయింది?
ప్రభుత్వ ఇవాళ.
మియాపూర్ భూముల స్కామ్ ఎందుకు మీరు బయట?